సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి దేవ నమస్తే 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 నమః.
ఇదిగోండి పండక్కి ముందే ఇవన్నీ వచ్చేసినాయి మనకి. స్వీట్ షాప్ నుంచి తెచ్చారనమాట. అంటే ఇంకా పండగ స్టార్ట్ అవుతుంది అంటే అందరికీ ఇవ్వటం కోసం అనమాట అండి. అన్ని రకాలు తెస్తారు. పాలాయన వచ్చారు, ఇవ్వండి.
పాప వచ్చింది బడు.
పాప బుడ్డ ఇవ్వండి స్వీట్ ఇచ్చి పంపించు. పాప బాబా పాప ముగ్గురు ఆడపిల్లలా? అబ్బో మాకన్నా ఒక మెట్టు ఎక్కువ ఉన్నారు మీరు. మాకిద్దరు.
ఇది ఎన్నోది?
రెండోదండి. మొన్న వచ్చింది లాస్ట్ అండి, పెద్దది ఇంకా రాలేదు. పెద్దదే మీరు కంగారు పెట్టేలాగా ఉంది. అదే చూస్తున్నాను.
ఆవు పిడకల తెచ్చిపెట్టండి. అలాగే అండి, thank you అండి, thank you. ఆవు పిడకలు తెచ్చిస్తానని చెప్పారు వారు. బాబు ఏం చేస్తున్నాడో తెలుసా అండి? మిషన్ ఆన్ చేస్తున్నాడు. పిల్లలు వచ్చేలోగా ఈ మిషన్ ఇల్లు తడిగుడ్డ పెట్టేస్తుందని. అమ్మో నా మనవాళ్ళు ఫోన్ చేసేస్తున్నారు.
ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అద్య గృహార్చన కైంకర్యం అహం కరిష్యే.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అద్య గృహార్చన కైంకర్యం అహం కరిష్యే. గోవిందా. సంకల్పం అనేటువంటిది చాలా ప్రధానం. జీవితంలో ఏదో ఒక సంకల్పం అనేటువంటిది లేకుండా మనం కనుక జీవనాన్ని
చూడండి దీని పని ఇది చకచకా చకచకా చేసేసుకుంటుంది. అమ్మ తినమ్మా. అమ్మో ఏమండి వెంకన్న స్వామి వచ్చాడు.
అబ్బో పండగ పలకరింపుకు
ఇదేమో నా కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. పొడి పొడిగా ఉంటే మొత్తం ఊదేస్తుంది, ముక్కుతోటి ఊదేస్తుంది అనమాట అండి. అందుకనే ఇలా కలిపి పెట్టాలి. నువ్వు ఇచ్చేసామ్మా. అబ్బో, కారు వెళ్ళిందండి పిల్లల్ని తేవటానికి. తినమ్మా, తిన్నావా? తిన్నావా స్వామి? నువ్వు తినండి స్వామి, మొత్తం తిన్నాయన. ముందు వచ్చిన చుట్టాలు మీరే కన్నయ్యా. దా శివపార్వతులు వచ్చి గుమ్మంలో నిలబడ్డారండి. ఫస్ట్ వచ్చిన చుట్టాలన్నమాట అండి. ఏం కావాలమ్మా? ఇది ఎప్పుడు నాకు అడ్డొచ్చేస్తుంది. నువ్వులుండ, వెంకన్న స్వామికి నువ్వులుండ.
లాగేసుకుంటున్నాయి చేతిలోంచి. శరణం ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇగోండి ఈ మిషన్ పని అవ్వలేదు. అమ్మో వచ్చేసారు వచ్చేసారు నాన్నలు కన్నయ్యలు. రండి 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 నాన్నలు. ఆ ఉందా భయమా? ఇప్పుడు మీరు ఇటు జంప్ చేసి రావాలా?
వెళ్తావా అటు? అటు వెళ్ళు.
అది చూసావా, మీరు వచ్చారని తప్పుకుంది ప్రేమ.
ఓకే, చూసావా?
అది చూసావా, ఇప్పుడు వరకు పెద్ద ఆంబోతుందిరా.
అగో బా- అగో బాబాయ్ వచ్చాడు, వెళ్ళు. బాబాయ్ వచ్చాడు, వెళ్ళు.
వెళ్ళమ్మా.
వెళ్ళు, బాబాయ్ వచ్చాడు, బాబాయ్ వచ్చాడు, వెళ్ళు. అదే రే రే, ఇక్కడ రా, ఇక్కడ నుంచో.
రండి,
ఆ.
తిన్నావా దానా?
ఆ, తిన్నది.
ఉండండి ఉండండి, మీకు ఏర్పాట్లు ఉంటాయి కదా మరి.
మా అమ్మ అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తుంది.
ఏంటి అసలు వెలుగే పడట్లేదే. ఉండండి, అగ్గి పెట్టేస్తా.
తిరుగుతున్నావారా నువ్వు?
ఓకే,
టో.
మీ అమ్మకి ముగ్గురు తిరగాలంటారా?
ఆ, ముగ్గురు తిరగాలి. టో అది ఆ.
ఏంటి ఇప్పుడు గుంజీలు తీస్తారా?
డాడీ
డాడీ మీకోసం ఏవో ఏర్పాట్లు చేస్తున్నారు.
ఏర్పాట్లే ఏకంగా.
ఇలా చూడండి మీకోసం అని చెప్పి. Welcome welcome welcome.
దండాలు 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 దండాలు.
రండి అమ్మా రండి. మీ మీ కుడి పాదం లోనకి పెట్టి రండి, బ్యాగుల తర్వాత తెచ్చుకుందరుగా.
బెటరా. వన్ వన్ నువ్వు గిట్లు రా.
ఓహో ఓహో,
వన్ వన్ టూ త్రీ అంతే బాల్. ఓకే, వన్ టూ త్రీ. మీరు సౌండ్
నా కన్నయ్యలు కన్నయ్యలు.
దీన్నే పెద్ద అంటారు.
పెప్ప అంటారా? మొంగడుకుంటే ఇంకా బాగుండేదని బ్రహ్మానందం చెప్పారు.
గేట్ అయింది, ఆవచ్చేస్తాను నేను మీకు తీసుకెళ్తా. బాలు రే పట్టుకో.
అది వెళ్ళిపోతుంది.
ఇది పట్టుకెళ్ళిపోను.
ఏ ఏముంది ఇందులో?
ఏం లేదు, ఉత్తి.
రమ్య, నీ సూట్ కేసు ఏ రూమ్లో పెట్టినావు?
రండి నాన్నలు, మొఖాలు కడుక్కోండి.
అమ్మాయి మా కొన్ని కార్తీక్.
వేళ మెనూ ఏంటో తెలుసా అండి? చింతకాయ రొయ్యలు, కోడిగుడ్లు, ములక్కాడ ఇగురు, రసమో సాంబారో ఏదో పెడతానులేండి. ఇదేమో పచ్చడి తాలింపండి. సంజమ్మ మిరపళ్ళ పచ్చడి తెచ్చిందనమాట. పచ్చడి తాలింపుకి పెట్టాను. రొయ్యలు ముందే తీసుకుని ఉంచాను కాబట్టి రెడీ టు కుక్ అన్నట్టు అనమాట. నిమిషంలో అయిపోద్దండి. ఇదిగోండి రొయ్యలు.
రెడీ టు కుక్కే కాబట్టి ఈ రొయ్యలు వేసేసి కర్రీ వండేసేయచ్చు. ఇగోండి చింతకాయలు కూడా ఉడికిపోయినాయి. నాకు వరం అదే జ్యూస్ తీసేసి ఇచ్చేస్తుంది, పిసికి రసం తీయాలన్నమాట. పచ్చడి కూడా పోపు వేసాను. చల్లారిన తర్వాత ప పచ్చడి వేస్తాను అనమాట అండి, అందుకని కట్టేశాను. వేడివేడి పోపులో వెయ్యం. ఇదిగోండి సంధ్య తెచ్చిన మిరప్పళ్ళ పచ్చడి, కొత్త మిరప్పళ్ళు అండి. నిజానికి అసలు ఫిబ్రవరిలో కానీ రావు, జనవరి ఎండింగు ఫిబ్రవరి అప్పుడైతే మంచివి వస్తాయి. ఇప్పుడు బాగున్నాయి అని చెప్పి కొన్ని తీసుకుందంట. ఇది తాలింపు పెడుతున్నాను అనమాట. అందరూ టేస్ట్ చూస్తారుగా అని చెప్పి తాలింపు పెట్టేస్తున్నాను. ఇదిగోండి మొత్తం వేసాను, ఇంత అయింది. మళ్ళీ ఈ బాటిల్లోకే తీసి ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు వాడేస్తామండి. ఇది గరగలు వస్తున్నాయి, అమ్మవారి ఉత్సవాలు కదా, పొద్దున్నే వచ్చేస్తున్నాయి వేళ గరగలు, అటు వెళ్ళి వస్తాయి.